సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ రాష్ట వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో నిర్వహించడం జరిగింది అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా పట్నంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ వికాస్ మహాతో తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ బిఠల్ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మాశరత్ రెడ్డి కమిషనర్ వెంకట నారాయణ మహాత్ముల చిత్రపటాలకు పూలమాలలు వేసి జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రానంతరం తెలంగాణ రాష్టం భారతదేశంలో విలీనమైన సందర్భంగా తెలంగాణ రాష్ట ప్రజలకు ప్రజాపాలన దినోత్సవం నిర్వహించడం జరుగుతోందని అందుకుగాను రాష్ట డివిజన్ మండల పట్టణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఇటీ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయ తహసీల్దార్ కార్యాలయ మున్సిపల్ కార్యాలయ అధికారులు కౌన్సిలర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు بھارت అందరికీ నమస్కారం ఈరోజు ప్రజాపాలన దినోత్సవం గురించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను యాజ్ ప్రజాపాలన దివస్ దినోత్సవం ఎస్ సచ్ ఈజ్ ఎ సెలబ్రేషన్ ఆఫ్ డెమోక్రసీ దట్ కేమ్ టు హైదరాబాద్ టు కేమ్ టు తెలంగాణ ఆఫ్టర్ పీరియడ్స్ ఆఫ్ స్ట్రగల్ ఈరోజు అందరు మొత్తం స్టేట్లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ सैलब्रेशन जी तरवा ऑल पब्लिक ऑफिसर्स एंड ऑल गवर्नमेंट ऑफिसर्स इंक्लूडिंग एमआरओ ऑफिसर्स आफीसे सब डिवीजनल आफीसे अट्रा पंचायत ऑफिसर्स ऑल ऑफिसर्स आर सेलिब्रेटिंग टूडे डे इट इज़ अ डे टू रिमेम्बर स्ट्रगल्स ऑफ द मार्टर्स हू हेव फाट फर्लंगाना फ्रीडम फॉट फॉर डेमोक्रसी Uh, fought for all the civil rights and justice that we see in our uh, society uh, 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 today in today's times. Uh, so again, I would like to uh, I would like to give my uh, congratulations and give my uh, good wishes on this day of Telangana Praja Praja Thank you. Okay, Irozu Telangana Praja Parana all offices, all public spaces, all public offices. Uh, లో ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది అదేవిధంగా ఇక్కడ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్ బోధన్ కూడా ఈరోజు అట్ నైన్ ఏఎం ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది అలాంగ్ విత్ దాట్ ఆల్ ది స్టాఫ్ వేర్ ప్రజెంట్ యాజ్ వెల్ యాజ్ ఆల్ ది ఎంఆర్ఓ ఆఫీసెస్ ఆల్రెడీ డన్ ది ఆల్రెడీ డన్ ది ఫ్లాగ్ హోస్టింగ్ ఇన్ ద రెస్పెక్టివ్ ఆఫీసెస్ తర్వాత ఇట్ ఈస్ అ డే ఇట్ ఈస్ నాట్ అ డే ఓన్లీ ఫర్ సెలబ్రేషన్ బట్ ఆల్సో టు రిమెంబర్ दि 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 साक्रिफस दट हेव बी डन याजल ऐज दि ऐल एज दि रेस्पासीबिटी दट पब्लिक आफीसर्स हेव टुवर्वर्ड्स सक्यूरी दिस् डेमोक्रसी टूर्स कंटिविंग एंड प्रोस्परिंग इन दिशोक्राटिक फैशन इन एंड फ्री एंड फेयर मैनर थैंक्यू बोधन मंडल में प्रजाप्रतिनिध प्रजल की अड्डे उद्योग నా యొక్క ప్రజాపాలన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఈరోజు మన గవర్నమెంట్ యొక్క ఆదేశానుసారంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అదేవిధంగా అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో మరి స్కూళ్ళల్లో కూడా ఈ ప్రజాపాలన సందర్భంగా ఈ ఫ్లాగాస్టింగ్ అనేది అన్ని కార్యాలలో ఎగురవేయడం జరిగింది అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా ఇంతకుముందే మున్సిపాలలో కూడా ఎగిరవేసుకోవడం జరిగింది అందరికీ మరొకసారి ప్రజాపాలన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇండియన్ యూనియన్లో విలీనమైన రోజు కారణంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది దీనికి ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ మరియు బోధన్ పట్నంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు మరి ఈరోజు బోధన్ పట్టణంలో బోధన్ మున్సిపాలిటీలో జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ